సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, మీ పేరు సార్?
నా పేరు కోటసీనండి, సీతానగరం మండలం, సీతానగరం, తూర్పుగోదావరి జిల్లా. నేను ఇవ్వ పదిహేడు మే రెండు వేల ఇరవైలో తీసుకున్నానండి.
ఆ, ఉమ్,
ఒకటో తారీఖున తీసుకున్నాను ఫస్ట్ నెలలో.
ఉమ్.
పని మట్టికి రారాజులు చేసామండి. ఏడు ఏడు వేలు గంటలు తిప్పానండి.
ఇప్పటికి ఏడు వేల గంటలు అయింది.
ఏడు వేలు గంటలు తిప్పానండి.
ఉమ్,
నాలుగు వేల ఐదు వందల దాకా ఖర్చు పెట్టి అసలు చేయి కూడా వేయలేదండి.
ఉమ్,
చాలా బాగా పనిచేసిందండి ఇది నాకైతే.
ఉమ్. మీ ఊళ్ళో దీంతో పాటు కాంపిటీషన్ ఏమేమి ట్రాక్టర్లు ఉంటాయి సార్?
ఇంకా స్వరాజ్ ఉంటాయండి, పెరికిస్తుందండి, ఐసర్ ఉందండి. ఏదన్నా దీని ముందు బలదూలండి. నా పనిలో ఇది నాకైతే అడ్లేదండి.
ఏం ఇంప్లిమెంట్స్ ఏమేమి వేస్తారు సార్?
నేను రోడవటర్ వేస్తానండి, కొవ్వు వేస్తానండి, దమ్ము చేస్తానండి, గడ్డి కట్టలు కడతానండి, గొట్ల మిషన్ ఉందండి, దంసేలో గొట్లు వేసేది, అన్ని విధాల పనులు చేస్తానండి దీంతో.
ఆ, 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 ఆ. ఓకే. ఇప్పుడు దాకా తీసుకున్న తర్వాత ఏడు వేల గంటలు వాడారు.
తిప్ప తిప్పానండి.
ఏడు వేల గంటల్లో మీకు కంప్లైంట్లు ఇలాంటివి ఏమ- ఆ,
ఏమీ లేదండి. ఒకటే ఒకసారి హైడ్రాలిక్ కంప్లైంట్ వచ్చిందండి, అది చేసేసారండి కంపెనీలో.
అంతే.
ఇంకేమీ కంప్లైంట్ లేవు.
ఆ, క్లచ్ కానీ ఇదండి?
ఖర్చు కానీ ఇంకా ఖర్చు నాలుగు వేల ఐదు వందలు తిరిగిందండి ఫస్ట్. మళ్ళీ కొత్త ఏం చేశానండి, ఇప్పుడు కంప్లైంట్ లేదండి.
ప- క్లచ్ వెరీ గుడ్. ఓకే, నాలుగు వేల ఐదు వందల గంటల క్లచ్ లైఫ్ వచ్చిందండి.
అప్పుడు వచ్చిందండి.
ఇప్పుడు దాకా బ్రేక్లు అసలు ఎప్పుడు ఏమి చేయాలి?
ఆ ముట్టుకోలేదు, బ్రేకులు కానీ గేర్ బాక్స్ కానీ ఎప్పుడు ఇప్పుడు యాక్సల్ బేరింగ్ కూడా ముట్టుకోలేదు.
Very good.
ఇప్పుడే అయిపోయామండి అంతే.
సో ఓవరాల్గా మీరు హ్యాపీయేనా సార్?
యాభై అండి. ఈ బండి విషయంలో మనకు తెగ చేసిందండి పని, అదైతే యాభై అండి.
ఓకే.
గడ్డి కట్టలు కూడా బాగా కట్టామండి దీంతో.
ఆహా. రోజుకి ఎన్ని కడతారు సార్ గడ్డి కట్టలు?
రోజుకి నా మూడు వందల కాడి నుంచి ఐదు వందల దాకా కడతాం.
ఆహా. ఆ, చా- ఛార్జ్ ఎంత చేస్తారు సార్ మీరు?
దాని ఛార్జీ నలభై రూపాయలు చేసేవాళ్ళం ఫస్ట్లో, ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలకి వచ్చేసింది.
ఆ. ఆహా.
మిషన్లు ఎక్కువైపోయింది.
ఓకే, ముప్పై ఐదు రూపాయలకి వచ్చింది. అలాగే రోటావేటర్ అప్లికేషన్ దమ్ములు చేస్తారు కదా సార్, గంటకి ఎంత- ప- ఎకరానికి ఎంత తీసుకుంటారండి?
ఎకరానికి రెండు వేలండి గంట ఇది రోడోటర్ అయినా, దమ్ము రోడోటర్ అయినా మామూలు మెట్ర రోడోటర్ అయినా ఒకటే రేటు అండి.
ఓకే. సో మీరు ఈ ట్రాక్టర్ని మీ ఊళ్ళో మీ ఫ్రెండ్స్కి కానీ అలాగే మీ బంధువులకు కానీ రిఫర్ చేస్తారండి?
చేస్తాం.
ఓకే, thank you sir. నమస్తే అండి.
నమస్తే.